కవితా భారతి ఇక్కడికి విచ్చేసిన సాహితీ మిత్రులకు మమత హారతి. నేత నుంచి రాత వరకు, రాత నుంచి నేత వరకు. నేను కూడా మొగ్గం చేసిన, సెవెంత్ పాస్ అయినా ఏడో తరగతి చదివినాక మొగ్గం చేసిన, మా అయ్య మొగ్గం తరగతి పెట్టాను. ఏడో తరగతి పాస్ అయిన తర్వాత మూడేళ్ళు చేసిన జపాన్ ఇరకలని, జపాన్ ఇరకల నుండి సిరిసిల్లకి వెళ్ళి తీసుకొచ్చు సైకిల్ మీద ఇంతెత్తు కట్టుకొని వస్తుండే. ఆ రగుడు సుద్దాల కట్టమిగాలు వస్తుంది. ఒకసారి వర్షం పడింది, తుఫాను గాలి, తుమ్మ చెట్టును పట్టుకున్నా బాగా. తుఫాను గాలికి, వర్షం తుఫాను గాలికి ఇంత ఎత్తు ఆ నూలు అవన్నీ కట్టుకొని వచ్చిన సైకిల్ మీద.
సైకిల్
అప్పుడు సైకిల్ అని, సైకిల్ అంటే పెద్ద హీరో ఉండలేక అప్పుడు ఎంతో సంబరం ఉండే సైకిల్ అంటే, లగాన్ చురుకు సైకిల్ మీద. అయితే నేను ఒకప్పుడు నేత కార్మికుడిని. ఇది నేత కార్మికుడిని. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే నేత నుంచి రాత వరకు, రాత నుంచి మళ్ళీ నేత వరకు. అంటే నేను ఒకప్పుడు కార్మికుడిని, రాత వరకు అంటే కవిగా ఎదిగిన, నేత వరకు అంటే కౌన్సిలర్గా ఎదిగిన. చూసా, నేత నుంచి రాత వరకు, రాత నుంచి మళ్ళీ నేత వరకు ఒక కౌన్సిలర్గా ఎదిగిన రాజకీయాల్లో. సంపు సామ్రాట్ జార్జి ఫెర్నాండెస్, పిడికిలంతా గుండెనే, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బొంబాయిలో సంపు సామ్రాట్ జార్జి ఫెర్నాండెస్ జనతా పార్టీ ఆధ్వర్యంలో, మొరార్జీ దేశాయి ఆధ్వర్యంలో ఎంపీగా నిలుస్తున్నాడు జార్జి ఫెర్నాండెస్. ఆయన జైల్లో ఉండి గెలిచాడు జార్జి ఫెర్నాండెస్. సంపు సామ్రాట్ జార్జి ఫెర్నాండెస్ అని బిరుదు ఇచ్చాడు. రైల్వే సంపు చేశాడు. ఒక దుకాణం బంద్ చేస్తేనే పోలీసు వాడు తీసుకుపోయి లోపల పారేస్తాడు. ఎందుకు దుకాణం బంద్ చేసిండు, ఆ దుకాణం బంద్ చేసిండు అని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చొని పెడతాడు. అటువంటిది పదకొండు వేల రైళ్ళ నాకు, పదకొండు వేల రైళ్ళ నాకు అంటే మామూలుగా అంటే పదకొండు వేల రైళ్ళను ఎందుకు ఆపిండు? రైల్వే కార్మికులకు వేతనాలు లేవు, సరైన హక్కులు లేవు. అయితే వాటి కోసం ఆ యూనియన్ లీడర్ జార్జ్ ఫర్నాండెస్, ఆ జార్జ్ ఫర్నాండెస్ రైల్వే కార్మికుల కోసం సంపు చేస్తే పదకొండు వేల రైలు ఆగిపోయినాయండి మొత్తం భారతదేశం అంతా. పదకొండు వేల రైలు ఆపడం అంటే మామూలుగా ఎన్ని గుండెలు జార్జ్ ఫర్నాండెస్ కోత ఒకటే గుండె, ఆయన గుండెను కోసి చూస్తే గుండె ఒకటే పిడికిలంతనే. కానీ పదకొండు వేల రైలు ఆగిపోయినంటే ఏ మామూలు విషయం అది భారతదేశం అంతటా. జార్జ్ ఫర్నాండెస్ అంటే సంపు సామ్రాట్ జార్జ్ ఫర్నాండెస్ అనే బిరుదు ఇచ్చారు ఆయన. అతడు జైల్లో ఉండి గెలిచాడు. జైల్లో ఉండి గెలిచిన తర్వాత జనతా పార్టీలో ఆయనకు కార్మిక మంత్రి పదవి ఇచ్చారు మొరార్జీ హాయంలో, మొరార్జీ ప్రైమ్ మినిస్టర్ అప్పుడు.
అయితే ఈ ఉద్యమం చికాగోలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఈ ఉద్యమం చాలా అయింది. ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఈ కార్మిక దినోత్సవం అప్పుడే ఉద్యమం అప్పుడే చాలా అయింది. ఈ కార్మిక అంటే శ్రామికుల శ్రమను దోపిడీ చేశారు. ఇది ఈ పెట్టుబడిదారులు పద్దెనిమిది గంటలు, పదహారు గంటలు, ఇప్పటికి కూడా భీవండిలో పన్నెండు గంటలు నడుస్తుంది. భీవండిలో బారా గంటల డ్యూటీ, పొద్దున ఏడు గంటలకు పోతే మళ్ళీ సాయంత్రం ఏడు గంటల దాకా పని చేయాలి. అంటే వాడు ఎట్లా ఉండాలి మనిషి, వాడు ఏం కావాలి, అందరూ సాధన అవుతుందా? అయితే ఏడు గంట ఆరు గంటల ఎనిమిది గంటల డ్యూటీ చేశారు. ఇప్పుడు పన్నెండు గంటలు తీసేసి ఎనిమిది గంటల డ్యూటీ చేశారు. అయితే ఫోన్ బంద్ చేయి, ఏ సార్ బంద్ చేయి. అయితే కార్మికుని బాధ ఎలా ఉంటుందంటే కార్మికుని బాధ ఎలా ఉంటుంది అంటే ఒక డాక్టర్కే తెలుసు. కృష్ణ, కార్మికుని బాధ ఎలా ఉంటుంది అంటే ఒక డాక్టర్కే తెలుసు. ఇది అనుభవ అనుభవపూర్వకంగా చెప్తుంది. అయితే ఒక మిల్లు ఒక ఫ్యాక్టరీలకు కార్మికుడు పోతే పని పెడతలేడు వాడు సూపర్వైజర్. సార్ तुम काम पे नहीं आया, तुम గడి గడికి तुम ఖడా కడతా काम पे नहीं आया तुम పని మీద పెట్టాలని చెప్పమంటాడు సూపర్వైజర్. అయితే ఆ కార్మికుడు డాక్టర్ దగ్గరికి పోతాడు, నువ్వు ఇచ్చిన సర్టిఫికేట్ ఏం చెల్లలేదు, లీవ్ సర్టిఫికేట్ ఏం పని చేయలేదు, నన్ను పని మీద పెట్టుకుంటలేడు అని చెప్పి. తుమారా కౌన్ సా మిల్ హై అని అన్నాడు. సెంచరీ మిల్ అని అన్నాడు. చలో తుమారా పాస్ అయితే తుమ్ చలో అని చెప్పన్నాడు. मैं తుమారా పాస్ అయ్యాడు అన్నాడు. ఏ కంపెనీ? సెంచరీ మిల్. నేను వెంబడస్తా పా అన్నాడు. డాక్టర్ ఆ మిల్కి వచ్చింది. మిల్కి వచ్చిన తర్వాత మేనేజర్ గారు కూర్చున్నాడు. పోయి కూర్చున్న తర్వాత మీ డిపార్ట్మెంట్ ఏది? నవ నంబర్ డిపార్ట్మెంట్. చలో బోలా సూపర్వైజర్కు ఏమైంది క్యా బాత్ అని మేనేజర్. వీడికి అవసరం డాక్టర్ పర్లేదు, సూపర్వైజర్ దగ్గరకు అవసరం వీడికి వచ్చింది. మేనేజర్ అంటే మేనేజర్ జనరల్ మేనేజర్ దగ్గర కూర్చున్నాడు. కూర్చున్నాక డిపార్ట్మెంట్ సూపర్వైజర్ సూపర్వైజర్ పిలిచాడు. పిలిచిన తర్వాత నన్ను పని మీద ఎందుకు పెడతలేవు, ఏమైంది? ఆ గడి గడికి కాడాలు చేస్తున్నాడు, పనికి వస్తలేడు, పని చేస్తలేడు, ఏం చేస్తలేడు, ఆరోగ్యం బాగాలే అంటాడు అని చెప్పని సూపర్వైజర్ అంటాడు. ఆయన ఆరోగ్యం సరిగా లేకనే పనికి వస్తలేడు. ఆయన మంచిగా పనికి ఎందుకు రాడు? నేను సర్టిఫికేట్ ఇచ్చిన కదా, మరి సర్టిఫికేట్ ఎందుకు తీసుకోలేదు? లీవ్ సర్టిఫికేట్ ఇచ్చిన కదా, సర్టిఫికేట్ ఎందుకు అక్సెప్ట్ చేయలేదు? ఆయన గడిగా సతాయిస్తున్నాడు, ఇటువంటి సర్టిఫికేట్ మాకే తెలుసు అని చెప్పాను. అచ్చా, మరి ఆయనకు ఆరోగ్యం ఎందుకు బాగలేదు, ఆయన ప్రాబ్లం ఏందో మరి ఒకసారి చూస్తావని అడిగాడు డాక్టర్ ఆ సూపర్వైజర్. మరి ప్రాబ్లం ఏందో చూస్తావా, చూపెట్టమంటావా?
ఇప్పుడు ఆయనకు లోపల ప్రాబ్లం ఉన్నది, పాయింట్ కోలికే దిఖాతా దేకో అని చెప్పాడు. పాయింట్ చెప్తాడు మరి చూస్తావని అడిగింది. ఆయన లోపల ప్రాబ్లం ఉన్నది, మరి పాయింట్ చెప్తాడు, మరి చూస్తావా నువ్వు? నువ్వు చూస్తాడు పాయింట్ చెప్తాడు అని చెప్పాను అన్నాడు. అప్పుడు వాడు సూపర్ తలగా కిందకి వేస్తాడు. వాని లోపల ఏమున్నది నాకు తెలుసు, నా డాక్టర్ సర్జరీ చేసిన పుణ్య అయింది, పట్టి కట్టిన ఏమో చేసిన, మరి చూపిస్తాడు చూస్తావా అని చెప్పానంటే అప్పుడు సూపర్వైజర్ తలగా కిందకు వేసుకొని క్షమాపణ చెప్పిండు. క్షమాపణ చెప్పి మళ్ళీ పని మీద పెట్టాడు.